ఐపీఎల్లో మరో నెమ్మదైన రోజు. టీ20 ఫార్మెట్కు పనికిరాని విధంగా పరుగు పరుగుకు శ్రమించాల్సి వచ్చిన ఫిరోజ్ షా కోట్లా పిచ్పై చెన్నై సూపర్ కింగ్స్ గట్టెక్కింది. తొలి మ్యాచ్లోనూ దాదాపు ఇదే తరహా వికెట్పై ఆడిన ధోని సేన సంయమన బ్యాటింగ్ ప్రదర్శనతో ప్రత్యర్థి వేదికలోనూ పైచేయి సాధించింది. క్లిష్ట పరిస్థితుల్లో ధోని, జాదవ్ నాలుగో వికెట్కు 54 బంతుల్లో 48 పరుగులు జోడించి జట్టును గెలిపించారు. అంతకుముందు ధావన్ పుణ్యమా అని ఢిల్లీ క్యాపిటల్స్ చెప్పుకోదగ్గ స్కోరు సాధించింది. అయినా చివరకు సొంతగడ్డపై ఢిల్లీ క్యాపిటల్స్కు ఓటమి తప్పలేదు. Defending champions Chennai Super Kings IPL 12లో వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసింది. మంగళవారం ఇక్కడ జరిగిన మ్యాచ్లో చెన్నై 6 వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించింది. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్కి దిగిన ఢిల్లీ 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 147 పరుగులు చేసింది. shikar dhawan 47 బంతుల్లో 7 ఫోర్ల సాయంతో 51 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఢిల్లీలోని మిగతా బ్యాట్స్మెన్ ఎవరూ పెద్దగా చెప్పుకోదగ్గ స్కోరు చేయలేకపోయారు. చెన్నై సూపర్ కింగ్స్లోని డ్వేన్ బ్రావోకు 3 వికెట్లు దక్కాయి. అనంతరం చెన్నై 19.4 ఓవర్లలో 4 వికెట్లకు 150 పరుగులు చేసి విజయాన్ని అందుకుంది. వాట్సన్ 26 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్సర్ల సాయంతో 44 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలవగా, రైనా 16 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్స్ సాయంతో 30 పరుగులతో రాణించాడు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్ ms dhoni 35 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్స్ సాయంతో 32 పరుగులతో నాటౌట్గా నిలవగా, జాదవ్ 34 బంతుల్లో 2 ఫోర్ల సాయంతో 27 పరుగులు చేసి చెన్నై సూపర్ కింగ్స్ ఇన్నింగ్స్లో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. చెన్నై జట్టులో 26 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్స్ల సాయంతో 44 పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన వాట్సన్కి man of the match award లభించింది.